మేనేజ్మెంట్ పాఠాల్లో సిట్యుయేషనల్ లీడర్షిప్ అని ఒక విధానం ఉంది. అంటే పరిస్థితులకు తగిన యాజమాన్య విధానం. కొంచెం వివరంగా తెలుసుకుందాం. ఒక మేనేజరు తన క్రింద పనిచేసే బృంద సభ్యులతో ఎలా మెలగాలి? ప్రతి చిన్న విషయం పట్టించుకోవాలా? ప్రతిదీ చెప్పి చేయించుకోవాలా? లేకపోతే పనంతా వాళ్ల మీద వేసేసి ఏమీ పట్టించుకోకుండా ఉండాలా? వీటిల్లో ఒక కోణంలో చూస్తే అన్నీ సరైన విధానాలే, ఇంకో కోణంలో చూస్తే అన్నీ సరైన విధానాలు కాదు కూడా. ఎందుకంటే మేనేజరు తన బృంద సభ్యులతో సందర్భానుసారం ప్రవర్తించాలి. సందర్భానుసారం, సిచ్యుయేషనల్. బృంద సభ్యుడు కొత్తవాడైతే ప్రతిదీ చెప్పాలి, చెప్పి చేయించుకోవాలి. దీన్ని మైక్రో మేనేజ్మెంట్ అంటారు. ఒకవేళ ఆ టీం మెంబరు చాలా కాలంగా పనిచేస్తున్నవాడైతే అతనికి బాధ్యతలు అప్పగించెయ్యాలి. దీన్ని డెలిగేషన్ అంటారు. కొత్త వాళ్లకేమో డెలిగేషన్ అనే విధానం వాడకూడదు. వాళ్లకి అనుభవం వచ్చేదాకా మైక్రో మేనేజ్మెంట్ అనేది సరైన విధానమే. అట్లాగే అనుభవం ఉన్న వాళ్లను మైక్రో మేనేజ్మెంట్ చెయ్యకూడదు, వాళ్లకు పనిచ్చి వదిలెయ్యాలి. ఇలా సందర్భాన్ని బట్టి యాజమాన్య శైలిని మార్చుకోవడమే సిట్యుయేషనల్ లీడర్షిప్. ఈ విధానం మన నిత్య జీవితంలో కూడా ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. పట్టు విడుపు ఉండాలి, ఎప్పటికెయ్యది ప్రస్తుతం అనే సూచనలు సిట్యుయేషనల్ లీడర్షిప్ని ప్రతిబింబించేవే. మనలో ప్రతి ఒక్కరికి ఒక్కో విధమైన వ్యవహార శైలి, వ్యక్తిత్వము ఉంటాయి. అయితే నేనింతే, నేనిలాగే ఉంటాను, నేనెందుకు మారాలి అనే భావాలు అందరికీ అన్ని వేళలా సరిపోయేవి కావు. మన సహజ వ్యక్తిత్వం ఏదైనా సందర్భాన్ని బట్టి కొంత రాజీపడడం, కొంత తగ్గి ఉండడం, కొంత వెసులుబాటుగా ఉండడం అనేవి అనుకున్నవి సాధించడానికి కావలసిన కొన్ని లక్షణాలు. అట్లాగని పూర్తిగా వ్యక్తిత్వం చంపేసుకోమని అర్థం కాదు. మొండిగా ఉండొద్దు అనేదే ఇక్కడ గమనించాల్సిన అంశం. కోట్లాది మంది వ్యక్తులు, కోట్లాది వ్యక్తిత్వాలు, కోట్లాది సందర్భాలు, కోట్లాది సమస్యలు, కోట్లాది పరిష్కారాలు, వీటన్నింటి మధ్య అప్పుడప్పుడు పరిసరాలకు తగినట్లు, సందర్భాలకు తగినట్లు మనల్ని మలచుకోవడంలో తప్పులేదు అని విజేతల జీవితాలు తెలియచేసే గుణపాఠం. మనల్ని మనం మర్చిపోకుండా, మన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టకుండా కావలసింది సాధించుకోవడానికి కాస్త వెసులుబాటుగా ఉండడం అనేది కీలకం. అదొక నైపుణ్యం, అదొక విద్య కూడా.